ఈరోజు నగర congress పార్టీ ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సీనియర్ నాయకులు, అలాగే అపారమైన అనుభవం ఉన్నటువంటి పెద్దలు, సిటీలో విద్యా సంస్థల యజమానిగా రాజకీయంగా విశేషమైన అనుభవం ఉన్నటువంటి శ్రీ టి కె విశ్వేశ్వర రెడ్డి గారు ఈరోజు మా congress పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారిని సాదరంగా congress పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో congress పార్టీకి వారు విశేషమైన సేవలు అందించి ఇక్కడ congress పార్టీ బలపడటానికి ఆయన శక్తివంచన లేకుండా కృషి చేయాలని, చేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రాబో రోజుల్లో congress పార్టీనే హవా. ఎందువరకంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కానీ, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి bjp ఎన్డీఏ కూటమి కానీ ప్రజల అవసరాలపైన కానీ ప్రజా సంక్షేమం పైన కానీ దృష్టి పెట్టకుండా ఎంతసేపు అధికార కాంక్షతో వారి పదవుల కొరకే మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ రాష్ట్రంలో విపరీతమైన వర్షాలతో, వరదలతో రైతులు, సామాన్య ప్రజలు అల్లాడిపోతూ ఉంటే, ప్రస్తుతం ఒక పక్క అసెంబ్లీ జరుగుతూ కూడా ప్రజల కష్టాలపై మాట్లాడకుండా అధికార పక్షము, ప్రతిపక్షము ఒకరిపై ఒకరు వినరాని భాషల్లో మాట్లాడుకుంటూ ఆ సభ యొక్క గౌరవాన్ని తగ్గిస్తూ వ్యవహరించడం జరుగుతుంది. ప్రకృతి విపత్తు అయినటువంటి ఈ సమయంలో ఆయా నాయకులు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, మినిస్టర్స్ కానీ ప్రజల్లోకి వెళ్ళి ముందు ప్రజల యొక్క బాధలను తెలుసుకుని నివారణోపాయ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అది మర్చిపోయి వారు ఇవాళ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకునే దిశలో ప్రయాణిస్తున్నారే తప్ప ప్రజల కోసం ఆలోచన చేయట్లేదు. అలాగే కేంద్రంలో కూడా నిన్నగాక మనం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద కూడా మీరు చూసే ఉంటారు. సామాన్య ప్రజలకు కానీ మధ్య మధ్యతరగతి ప్రజలకు కానీ ఉపయోగపడే రీతిలో, సంపన్న వర్గాలకు కొమ్ము కాసే రీతిలో మాత్రమే వారు బడ్జెట్ని పెట్టి ప్రవేశపెట్టి వారి ఆలోచన ఈ రకంగా స్పష్టం చేయటం జరిగింది. మేము సంపన్న వర్గాలకు మాత్రమే కొమ్ము కాస్తున్నాం, సామాన్య మధ్యతరగతి వర్గాలకు కాదు అని వారు పరోక్షంగా తెలియజేయడం జరిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని జాతుల ప్రజలు సంక్షేమంగా సంక్షేమ దిశలో ప్రయాణం చేయాలంటే ఒక congress పార్టీ వల్ల మాత్రమే సాధ్యం. రాబో రోజుల్లో ప్రజలు దీనిపై దృష్టి పెడతారు. మా congress పార్టీ త్వరలోనే రాబో రోజుల్లో అధికారం చేపట్టబోతుంది. దాని దిశగా ఇటువంటి మా పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే ఈ సందర్భంగా నేను కొంతమందికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయా పార్టీలో తప్పని పరిస్థితుల్లో ఉండి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా మరలా congress పార్టీని గురించి ఆలోచన చేయాలి. వారి ఈ దిశగా ప్రయాణించి రావాలి. వారందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. రాబో రోజులు congress పార్టీయే, మీరు వెనక్కి చూడాల్సిన పని లేదు కాబట్టి మీరందరూ కూడా congress పార్టీకి రండి. మనం అందరం కలిపి congress పార్టీ సర్వోన్నతికి కృషి చేద్దామని తెలియజేసుకుంటూ మా పార్టీలోకి వచ్చేసినటువంటి టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని మరొక్కసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈరోజు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మరి గతంలో congress పార్టీ సీనియర్ నాయకుడిగా రాష్ట్ర సేవాదళ కార్యక్రమాలు అమలు చేసే దాంట్లో ప్రథమ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి శిష్యుడిగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ congress కమిటీ సమైక్యాంధ్ర అలా ఉండేటప్పుడు పీసీసీ సెక్రటరీగా మరి congress పార్టీకి ఎనలేని సేవలు చేశారు. కొంతకాలం తటస్థంగా ఉంటూ మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికే మరి మొన్న ఆంధ్రప్రదేశ్ congress కమిటీ చీఫ్ షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో, మరి షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మరి సర్వే షర్మిలారెడ్డి గారి చేతి మీదుగా వారు మన congress పార్టీలో ఆంధ్ర భాగంలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి వారు congress పార్టీలో చేరడం వల్ల ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటువంటి congress పార్టీ శ్రేణులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు మరి వారి యొక్క చేరికతో మరి రాజమండ్రిలో మరి congress పార్టీ మరింత బలోపేతం అవుతుంది. వారిని రాకన మరి మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. వారు congress పార్టీలో చేరిన తర్వాత ఇప్పటికే నిన్న శర్మిలారెడ్డి గారి ప్రోగ్రాం తాడేపల్లిగూడెం నందమూరిలో వెళ్ళి నిన్న పెద్ద ఎత్తున వారితో పాటు పాల్పంచుకుంటూ కూడా జరిగింది. త్వరలో శర్మిలారెడ్డి గారు కూడా ఈ జిల్లాకు చేస్తున్నారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఆంధ్రప్రదేశ్ congress కమిటీ పిసిసి మాజీ అధ్యక్షులు సాకే శైలేంద్ర గారు కూడా రాజమండ్రి చేస్తున్నారు. వారు కూడా రేపు మీ పత్రికా సమావేశంలో కూడా మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మళ్ళా తిరిగి congress పార్టీ గూటికి చేరడం చాలా సంతోషదాయకం. congress పార్టీ శ్రేణులందరూ కూడా హర్షం వ్యక్తపరుచుకుంటూ వారు ఆకన స్వాగతిస్తూ వారికి ప్రత్యేకించి అభినందన తెలియపరుచుకుంటున్నాం.
రాజమండ్రి నగరంలో విద్యా సంస్థల పరంగా ప్రముఖమైన స్థానం ఉన్న టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని congress పార్టీలో తిరిగి జాయిన్ అవడం అనేది congress పార్టీ శ్రేణులందరికీ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చే అంశం. టీకే విశ్వేశ్వరరెడ్డి గారు congress పార్టీలో వివిధ విభాగాల్లో అనేక సంవత్సరాలు congress పార్టీకి సేవ చేయడం జరిగింది. కొన్ని కారణాల చేత ఆయన congress పార్టీకి దూరం అవడం, ఇవాళ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మనం చూస్తున్నాం. ఆవిడ పిసిసి ప్రెసిడెంట్ అయ్యాక అనేక మంది శాసనసభ్యులు, అనేక మంది నాయకులు congress పార్టీకి congress పార్టీలో జాయిన్ అవడం, ఇవాళ ఇతర పార్టీలో నాయకులు కూడా congress పార్టీ శ్రేణులతో సంప్రదింపులు జరపడం మనం చూస్తున్నాం. అందులో భాగంగా విశ్వేశ్వరరెడ్డి గారు షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మన తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ శ్రేణులందరికీ కూడా ఆయన అనుభవాన్ని, ఆయన congress పార్టీలో వివిధ విభాగాల్లో పనిచేశారు, ఆ అనుభవాన్ని అంతా కూడా congress పార్టీ శ్రేణులకి తెలియపరుస్తూ మా అందరికీ కూడా ఒక మంచి మార్గనిర్దేశం చేస్తారని, congress పార్టీ ఇలాంటి చేరికలతో ఖచ్చితంగా పునర్వైభవం వస్తుందని చెప్పి తెలియజేస్తారు.